హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయాక రైస్ అయిపోయినాయి అని చెప్పి మా అన్నయ్య వాళ్ళ మిల్లుకైతే వెళ్ళాను. వాళ్ళు రైస్ మిల్ రన్ చేస్తూ ఉంటారనమాట. మా అన్నయ్య అంటే మా పిన్ని కొడుకు, మా అమ్మ చెల్లెల కొడుకు అనమాట. మా ఊరు నుంచి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో నేను అక్కడికి ఇంకా బండి మీద వెళ్ళిపోయి ఎప్పుడు రైస్ బ్యాగ్ అయితే అప్పుడు తెచ్చేసుకుంటాను అనమాట. ఎందుకంటే వడ్లు ఆడించిన బియ్యం కదా, చాలా బాగుంటాయి. మన కొట్లో ఇంత మంచి బియ్యం దొరకవు కదా, అవి స్టీమిన్లు, ఉడకబెట్టిన బియ్యం, సంథింగ్ చాలా రకాలు ఉంటాయి కదా. సో ఇవైతే అలా కాదు, స్వచ్ఛంగా వడ్లు ఆడించి పొలంలో పండిన వడ్లు ఆడించి మరీ ఇస్తాడు మా అన్నయ్య అయితే. ఇంక ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది మొత్తం రైస్ మిల్లు. సో ఇంకా రైతుల తాలూకా వడ్ల బస్తాలన్నీ ఇక్కడ స్టాక్ చేసుకుంటారు వాళ్ళైతే. అంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఉంటారు కదా రైతులు, ఎప్పుడు వేసే ఖాతాలు ఉంటాయి కదా. సో ఇంకా వాళ్ళు ఇక్కడే వాటిని స్టాక్ చేసుకుంటూ ఉంటారనమాట. ఎప్పుడైపోతే అప్పుడు పట్టించుకెళ్తారు, ఒక రెండు బస్తాలు మూడు బస్తాలు అలా. అందుకని మిల్లు నిండా రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంకా మిల్లు ఆడుతుంటే నేను ఖాళీగా ఎందుకుంటాం, మన చేతిలో ఫోన్ ఉంది కదా, సో అలా వీడియో చేశాను అనమాట. ఇంకా అదంతా ఎందుకో నాకు చాలా, అంటే ఆ డస్ట్లో అలా చేస్తున్నారు కదా, కొంచెం కష్టంగా అనిపించింది, అందుకే సో వీడియో తీశాను అనమాట. ఇంకా ఆ వడ్లు ఆ గుంటలో పోస్తారు, ఇద్దరు భార్యాభర్తలు కలిసి చక్కగా చేసుకుంటారు రైస్ మిల్లు పని. వాళ్ళని చేస్తే చాలా ముచ్చటేస్తుంది, అంత బాగా చేసుకుంటారు ఇద్దరే. సో ఇంకా ఆవిడేదో పని చేసుకుంటుంది. ఆవిడంటే ఆవిడేం పెద్ద ఆవిడ కాదు, మా అక్క కూతుర్నే మా అన్నయ్యకి ఇచ్చామన్నమాట. మా పెద్ద అక్క అందరికంటే అక్క కూతుర్ని ఇంకా మా పిన్ని కొడుక్కి మేనమామ వరస అన్నట్టు ఇచ్చామన్నమాట. సో వాళ్ళది రైస్ మిల్ ఇది. లీజుకు తీసుకుంటారు, ఓన్గా కాదులేండి, లీజుకు తీసుకుంటారనమాట వన్ ఇయర్కి ఒకసారి. సో ఇంక అందుకని నాకు బియ్యం కొరత ఉండదు, ఎప్పుడు బియ్యం అయిపోయినా పోయి తెచ్చేసుకుంటానమాట. అంటే కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు అందరికంటే, అలా అనమాట. ఇంకా బియ్యం వస్తున్నాయి చూసారా జల్లెల్లో నుంచి, భలే ఉంటుందండి రైస్ మిల్. కానీ ఆ శబ్దానికి అబ్బో చెవులు అసలు దిమ్మిడెక్కుతాయి. మరి వీళ్ళు ఎలా డైలీ, అమ్మో డైలీ ఎలా ఉంటున్నారోలే కానీ నాకైతే ఆ కొంచెం సేపటికే ఆ మిల్లు సౌండు, ఆ దుమ్ము వస్తుంటుంది చూసారా, డస్ట్ మామూలుగా ఉండదండి అసలు. నాకైతే విపరీతమైన తుమ్ములు వచ్చేసినాయి అసలు, అంత ఇదిగా ఉంటుంది అక్కడ. అంటే వాళ్ళకి అలవాటైపోయింది, ఎవరు చేసే పనికి వాళ్ళకి అలవాటు అవుతుంది కదా, సో అలా అనమాట. ఇంక ఇవన్నీ వడ్లు జనాలు, ఇంకా అవేమో రైస్ బ్యాగ్స్. నేను వెయిట్ చూసుకుంటాను, పోయినప్పుడల్లా వెయిట్ చూసుకుంటాను, నేను ఏదో ఎన్ని కేజీలో ఉన్నట్టు చూసారా, ఫార్టీ ఫైవ్, అస్సలు పెరగను. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి నేను, అంటే ఊహ అంటే మరీ ఊహ తెలిసినప్పుడు ఎందుకుంటాంలే కానీ సంథింగ్ నేను ఎక్కువ వెయిట్ చూసుకుంటున్నప్పటి నుంచి అదే నలభై కేజీలు ఉన్నా. ఇంకా అలా అవి నేను నాకు చాలా ఇష్టం అండి ముడి బియ్యం. వాటి కోసం నేను ప్రత్యేకంగా ముఖ్యంగా మిల్లుకి వెళ్ళేదాన్ని అప్పట్లో అయితే. ఇంక ఇక మా అన్నయ్య నాదే ఆ బ్యాగ్ కుట్టేస్తుంది అనమాట.
చూసారా, ముందు ఆ మిషన్ మొయ్యాలంటేనే చేతిలో ఎంత బలం ఉండాలో అనిపించింది. ఒక్క పక్క కూడా లేవలేదు నాకైతే ట్రై చేస్తే. సో అండి, ఈ వీడియో ఎలా ఉంది? మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే వాళ్ళ కష్టానికి ఒక కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకా రైస్ బ్యాగ్ వేసుకొని నేనైతే బయలుదేరుతున్నాను అనమాట మా ఇంటికి. సో ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటుంది కదా, సో పాతిక మూట అంటారు దాన్ని. అది నా స్కూటీ. ఇంకా దాని మీద ట్రావెల్ ఎక్కడికైనా సరే వెళ్ళిపోవటం ఎలా. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.